రైట్,
సమస్త ప్రజానికానికి నమస్కారం. సమాజస్వరానికి స్వాగతం. నేను మీ రామస్వామి.
నేను మీ జర్నలిస్ట్ రమేష్.
మెదక్ జిల్లాలో వీధి శునకాలు ఇరవై ఐదు మందిని దాడి చేసినాయి. అందులో ఇరవై ఐదు మందిలో పదిహేను ఏళ్ల పిల్లలే పదిహేను మంది ఉన్నారు. పదిహేను మంది పదిహేను పదిహేను సంవత్సరాల లోపు పిల్లలే పదిహేను మంది ఉన్నారు. ఇద్దరు చిన్నారుల పరిస్థితి వీధి శునకాల దాడిలో ఇరవై ఐదు మందికి గాయాలు, ఇద్దరు చిన్నారుల పరిస్థితి విషమం. తీవ్రంగా గాయపడిన అనిరుద్ధును ఎత్తుకుని విలపిస్తున్న తండ్రి విశాల్. తుప్రాన్ తుప్రాన్ న్యూస్ టుడే. మెదక్ జిల్లా తుప్రాన్లో వీధి శునకాలు స్వైర విహారం చేశాయి. ఆదివారం ఒక్క రోజే ఇరవై ఐదు మందిపై, వీరిలో పదేళ్ల లోపు చిన్నారులే వీరిలో పదేళ్ల లోపు చిన్నారులే ఐదుగురు దాడి చేసి తీవ్రంగా గాయపడి గాయపరిచాయి.
పదిహేను ఏళ్ళు ఇచ్చిన
ఒకటో వార్డుకు చెందిన విశాల్, లిఖిత.
అదే అదే మెదక్ జిల్లాల ఇంత ముందుకు ఒక one week back one week back మూడేళ్ల పిల్లోడు శివరాంపేట శివరాంపల్లి శివరాంపల్లి అనుకుంటా, మూడేళ్ల పిల్లోడు బర్త్డే అయిన తెల్లారే ఆడుకోవడానికి వెళ్తుంటే వీధి కుక్కలు మీద పడి చనిపోయిండు అబ్బాయి.
అదేదో మెదక్ జిల్లాలో శివరాం.
అంటే వీటికి పరిష్కారం ఎట్లా ఉంటదంట మరి?
అంటే అది ఎన్నో తారీఖు జరిగింది? నిన్న మొన్ననే అంటుంది.
త్రీ త్రీ ఫోర్ డేస్ అనుకుంటా, three four days
Three four days three four days కింద ఒక పిల్లగాడు చనిపోయిండు. బర్త్డే తెల్లారే మరుసటి రోజే ఆ పిల్లగాడు చనిపోయిండు.
ఆడుకోవడానికి.
అయినా కూడా అక్కడ ఉన్న మున్సిపాలిటీ సిబ్బంది ఈ నిర్లక్ష్యం చేసారు. ఈ నిర్లక్ష్యం చేయడం వల్ల, ఆ కుక్కలను పట్టు ఆ శునకాలను పట్టుకోకపోవడం వల్ల, నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు ఇరవై ఐదు మందిపై ఆ శునకాలు, వీధి శునకాలు దాడి చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు సిటీలో ఉన్న కుక్కలన్నిటి తీసుకెళ్లి ఊరవతలు వదిలేస్తారు, సిటీ అవుట్స్కట్లో వదిలేస్తారు. వదిలేసేటప్పుడు వాటికి రెబీస్ రాకుండా ఇంజెక్షన్స్ ఇచ్చి వదిలేస్తారు. అదే మన ఇంగ్లాండ్లో ఉన్నటికైతేనేమో వాటికి మనం ఏం చేస్తామనంటే ఆరు నెలలకు వన్ ఇయర్కి ఒకసారి వాటికి ఇంజెక్షన్స్ వేపిస్తుంటాం. కానీ ఇండ్లలో ఉన్నాయి వీధి కుక్కలు, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? వీధి కుక్కలు ఎక్కడి నుంచి వస్తాయి ఇప్పుడు?
ఎక్కడి నుంచి వస్తాయి? ఊరు బయట నుంచి వస్తాయి. ఊరు బయట నుంచి ఊర్లోకి వస్తుంటాయి.
ఊరు బయట నుంచి వదిలేసి సిటీ అవతల వదిలేసిరు కదా, వదిలేసి ఇక్కడ ఎక్కడ వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి?
అంటే వాటిని వదిలేసిన కాడ ఫుడ్ లేదు. ఫుడ్ లేక ఆకలితోటి వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఏమంటారు కదా, బొక్కను చూపిస్తే బొక్కను చూపించి కుక్కని ఏదో అంటారు కదా, ఆ టైప్లో అవి ఎక్కడ ఉన్నా సరే ఇక్కడ బొక్క ఉందని పసిగట్టుకుంటూ ఇటు వస్తున్నాయి.
సిటీ అవుట్స్కట్స్ సిటీ అవుట్స్కట్స్ లో ఉన్న పక్కా విలేజ్లు, సిటీ అవుట్స్కట్ లో ఉన్న పక్కా టౌన్స్ లకు వచ్చేసి గుంపులు గుంపులుగా వచ్చేస్తాయి. రాగానే వీధి కుక్కలు అని అంటే ఎక్కడో మురికి మురికి కాలువల దగ్గర లేకపోతే చెత్త చెదారం దగ్గర ఉన్న కాడ ఉంటాయి అవి.
అవు
వాటికి అన్నం దొరికితేనే దొరుకుతాయి, లేకపోతే పిచ్చి కుక్కలే అని కాదు, మంచి కుక్కలు కూడా మీద పడతాయి.
చూస్తున్నా నేను కూడా.
ఎందుకంటే వాటికి ఫుడ్ లేదు, వాటికి ఎవరు పెడతారు?
ఫుడ్ లేదు, ఆకలితోటి ఏం చేయాలి, ఆకలితోటి దాడి చేస్తాయి.
అవి దాడి చేస్తాయి. ఏ పిల్లోడి చేతిలో ఏదైనా బిస్కెటా ఏదైనా కనిపించింది అనుకో, ఏది కనిపించినా కూడా వాటి మీద దాడి చేసి వాటి ఉద్దేశం చంపాలనే ఏదని కాదు, వాటికి ఫుడ్ కావాలి, ఆ వాటి చేతిలో ఉన్న ఫుడ్ మనకు కావాలి, తీసుకొని తినాలి కాబట్టి అని ఆ దాడిలో వాడు బెదిరించేసి ఇంకో నాలుగైదు వచ్చేసి మీద వాడు దాడి చేస్తే చనిపోతున్నాడు చిన్న పిల్లోడు అనిరుద్.
ఆకలి దా ఏం కాదు వాని చేతులు ఉన్న అందుకనే అందుకనే ఇక్కడ అనిరుద్ధ్ మూడు సంవత్సరాలంట, రితీష్కి ఎనిమిది సంవత్సరాలంట. ఆ
శివరాంపేటదే అనుకుంటా ఈ అబ్బాయి అనిరుద్, త్రీ ఇయర్స్ బాబు అనిరుద్.
కాదా?
కాదు.
Three years three years Anirudh Anirudh అని అబ్బాయి శివరాంపేట చనిపోయిండు.
ఇవే ఇక్కడ ఏది తుప్రాన్లో ఆ బాబు చనిపోయాడు.
ఆ బాబు చనిపోయిండు. తూప్రాన్ కాకుండా మెదక్ శివరాంపేట అబ్బాయి చనిపోయాడు.
పిల్లలు పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ సరే ఏదో ఒకటి కొనుక్కొని, పిల్లలు కదా ఏదో ఒకటి తింటారు, ఎప్పుడు ఏదో ఒకటి తింటారు.
అంటే వాటి సంరక్షణ ఎట్లా మరి? వీధి కుక్కలు ఇప్పుడు అంటే దీనికి పరిష్కారం ఏం చేస్తారు? ఇప్పుడు మన కాలనీలో ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు సిటీ అవుట్స్కట్ లో వదిలేస్తే సిటీకి దగ్గర నాటికాడికి వచ్చేస్తాయి, లోన్కి వచ్చేస్తాయి, సిటీలోనికి వస్తాయి. మళ్ళీ సిటీకి ఏం వెళ్తాయో లేదో తెలియదు. సిటీ అవుట్స్కట్ లో ఉన్న గ్రామాలకి నెక్స్ట్ చిన్న చిన్న టౌన్లకు వచ్చేస్తాయి. వచ్చేసినప్పుడు వాటికి వాటిలంటే వీధి కుక్కలు అంటే ఎవరు చూస్తారు? ఇంట్లో బయట ఏదైనా రోడ్డు మీద దొరికినే తింటాయి. ఇంటి కుక్కలు అంటే ఇంట్లో పెట్టుకుంటారు, వాటి కథ వేరుగా.
తింటారు. అవును,
కానీ వీటికి వీటికి మళ్ళీ వీటిలో ఇంజక్షన్ వేసిరా లేదా కూడా తెలియదు.
తెలియదు
అవి ఇంజక్షన్ వేయకపోతే కరిసినాయి అంటే కథం, వాడు చచ్చిపోయినట్లు లెక్కే.
అసలు. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఒక మనిషిని ఇప్పుడు గవర్నమెంట్ చూడాలి, ప్రభుత్వమే చూడాలి.
వాడు ఎవరు చూడాలి వీటిని? ప్రభుత్వం చూసే ఊరవతలు వదిలేసి వచ్చింది, ఊరవతలు వదిలేసి వచ్చింది.
ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం మున్సిపాలిటీ సిబ్బందికి
వాటికి ఇంజక్షన్స్ అవన్నీ వేసి పంపిస్తారా? ఇంజక్షన్స్
ఇంజక్షన్ వేసే పంపిస్తున్నారు. ఇంజక్షన్ నేను అడిగిన మొన్న ఒక రోజు మనం మనము
పంపించాలి. ఇవి ఇంజక్షన్ వేసి పంపించి గవర్నమెంట్కున్న ఒకే ఒక అథారిటీ ఏంటంటే వాటికి వాటి వాటిని సంరక్షించుకోవాలి. జంతు సంరక్షణ వాటి ఏదో ఉంటుంటాయి అవి అవి ఉంటే వాటిని ఉంచుకొని చూసుకోవాలి అంతే.
సంరక్షించు
వాటితోని అంటే జనాల మీదకి రాకుండా అంటే వాటికి ఫుడ్ ఇవ్వాలి. ఎక్కడి నుంచి అది గవర్నమెంట్ అది ఏ రూల్స్ ఉంటాయో ఏముంటాయో తెలియదు, కానీ గవర్నమెంట్ బాధ్యత. వీధి కుక్కలది, ఇంటి కుక్కలది అంటే ఇంటి చదువుకుంటాడు.
గవర్నమెంట్ బాధ్యత చూడన్నా.
అవి
ఇప్పుడు మొన్న ఒక పిల్లగాడు చనిపోయినా కూడా ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు మందికి ఒకే రోజు గాయాలు.
ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వీధి కుక్కల ఇరవై ఐదు మంది ఒకే రోజు గాయం.
అసలు వీధి శునకాల దాడిలో ఇరవై ఐదు మందికి గాయాలు, ఇద్దరు చిన్నారుల పరిస్థితి విషమం. ఇందులో పది సంవత్సరాల లోపు పిల్లలే ఐదుగురు ఉన్నారంట.
పదిహేను సంవత్సరాలు ఏదో పది ఇరవై ఐదు మందిలో పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పిల్లలు,
ఇరవై ఐదు మందిలో పది పది సంవత్సరాల పిల్లలు.
పదిహేను ఏళ్ళలో చిన్నారులు ఐదుగురు దాడి చేసి ఉన్నారు.
మొన్ననే నిర్లక్ష్యం చేశాడు. ఆ నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఇరవై ఐదు మంది గాయాలని. అంటే ఈ గాయాలు మీకు కావట్లేవనా? మీ ఇంట్లో పిల్లలకి ఏం కావట్లేదనా? మేము మిమ్మల్ని అపశకనాలు పెట్టట్లేము, మీరు పట్టించుకోవాలి. మొన్న ఒక్కరితోటే పోయింది, ఈ రోజు ఇరవై ఐదు మంది దగ్గరకు వచ్చింది, ఇప్పుడు విషమంగా ఉంది. ఏ ఎట్లా
అంటే పరిష్కారం ఏంటనే చెప్పాను, చెప్తే సరిపోతుంది.
పరిష్కారం ఏముందంటే ఆ కుక్క ఆ శునకాలని వీధి శునకాలను తీసుకుపోయి బయట అవుట్స్కట్లో వదిలేయండి. వాటికి అక్కడనే ఫుడ్ని ఫుడ్ ఫుడ్ డొనేట్ చేసే అవకాశం చేయండి.
ఫుడ్ డొనేట్ చేసి
మనం మేము చూస్తూనే ఉన్నాం రోజు. ఈ రోజు ఉదయం కూడా సిటీలో తిరుగుతుంటే చాలా వీధి కుక్కలు ఏది పడితే అది తింటున్నాయి.
డంపింగ్ యార్డ్ల దగ్గర వదిలేస్తే, అక్కడ డంపింగ్ యార్డ్ల దగ్గర వదిలేస్తే కూడా అవి అక్కడ ఏమైనా ఉంటే దొరుకుతాయి. డంపింగ్ యార్డ్ అంటే మన చెత్త చెదారం వేస్ట్ ఫుడ్ అంతా అందులోనే వెళ్తుంది కదా, అక్కడ వదిలేస్తే కూడా అవుతుంది అసలుకి.
అది కూడా
అదొక పరిష్కారం కూడా డంపింగ్ యార్డ్స్ దగ్గర వదిలేస్తే
అదే అది కూడా ఇన్ఫెక్షన్ ఫుడ్ అనా. ఇప్పుడు నేను నేను చెప్తా నేను చెప్తా ఏంట, ఆ ఫుడ్ని ఇప్పుడు డంపింగ్ యార్డ్లో వేస్తున్నారు.
ఏదైనా కానీ వాటికి కావాలి ఫుడ్ సార్, అట్లని కాదు. ఉమ్.
అదేంది, మూడు నాలుగు రోజులు తిండి. మనం ఇప్పుడు వండుకున్న అన్నమే సాయంత్రం చల్ల పెడితే హే వీడన్నం కావాలని అంటాం మనం. అటువంటిది అవి నాలుగు రోజులు ఫుడ్ తింటే పిచ్చెక్కుతుంది తెలుసా, వాటికి స్కిన్ ఎలర్జీ వస్తుంది.
రేబీస్ అట్లా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే సిక్స్ మంత్స్కి ఒకసారి ప- తీసుకెళ్లి ఇంజెక్షన్స్ వేస్తారు. మరి ఇప్పుడు వేస్తుర్రా, వేస్తే వేస్తారా, వేస్తారు, ఎక్కడికైనా వేస్తుంటారు. అవి పిచ్చి కుక్కలు అంటే కొత్తగా పిచ్చి కుక్కలు ఏం కావు, అవి మంచి కుక్కలే.
పిచ్చి కుక్కలేం కాదులే.
ఫుడ్ దొరకనప్పుడే పిచ్చి కుక్కలే తిరుగుతాయి అంతే, జనాల మీద పడతాయి. ఇట్లా వచ్చి ఆ,
ఇప్పుడు ఓ మాట అనుకోకూడదు, అనుకోవచ్చు అనుకోకూడదు నాకేం తెలియదు, కానీ డబ్బు కోసం హత్యలు చేస్తలేరా? అవి తిండి కోసం దాడి చేస్తున్నాయి.
చేస్తారు అంతే. తిండి కోసం దాడి చేసిన వాటిలోనే చూసుకొని గవర్నమెంటే పట్టించుకొని వీధి కుక్కల సంరక్షణకి ఏదైతే ఉంటాయో ఉంటాయి కొన్ని కొన్ని ఎన్జిఓస్ ఉంటాయి, ఎన్జిఓస్ పనిచేస్తుంటాయి వీధి కుక్కల వాటి కోసం. వాటికి ఫుడ్ అలర్ట్ చేస్తే అవి ఎవరి మీద దాడి ఏం చేయవు.
దయచేసి
అవి ఏదైనా దాడి అని అంటే వాటికి ఎవరైనా పు- తిండి కోసమే పోరాడుతుంటారు.
దయచేసి
ఆ భాగమే ఈ యుద్ధాలు ఇవన్నీ జరుగుతుంటాయి. ఈ దాడులన్నీ కూడా గవే జరుగుతాయి, కానీ వాటికేమి పనిలేకేం కాదు, గవర్నమెంట్ చూసుకోవాలి.
ఈ వీధి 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 శునకాలని వీధి ఈ వీధి శునకాలని త్వరగా అవుట్స్కట్ లో సంరక్షించాలి
ఉమ్. అధికారి చర్యలు చేపడితే ఈజీగా అవుతుంది.
ఈజీగా.
ఒక్కొక్క ఊర్లో ఇదంతా అవుట్స్కట్లనే ఇవన్నీ. ఈ తూప్రాన్ అంటే సిటీకి అవుట్స్కట్ ఇదంతా, సిటీలో కాదు ఇది.
అవును, అవుట్స్కట్.
కాబట్టి అంటే ఈ డంపింగ్ యార్డ్స్ అన్ని అక్కడనే ఉంటాయి కాబట్టి అక్కడ వదిలేసి మా చేతికి అయిపోయిందని చేతులు దులుపుకుర్రు అధికారులు. కానీ అవి ఊర్లలోకి వచ్చేసి ఇట్లా పిల్లల మీద పడి ఒకే రోజులో ఇరవై ఐదు మంది మీద అంటే దాడి అంటే ఇక అవి ఎంత కసిగున్నాయో చూసుకోండి. ఇక చాలా కసిగుండి తిరుగుతున్నాయి అవి, జరుగుతున్నాయి.
అవును, మరి జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి, పట్టించుకోవట్లేరు.
ఉమ్.
జరుగుతున్నాయి కానీ పట్టించుకోవట్లేరు.
అంటే చిన్నపిల్లలు అంటే వీధిలో ఆడుకుంటుంటారు. ఓకే.